ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్ 29 ఆదివారం రోజు జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాన్ని మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వృశ్చిక రాశి వారికి జూన్ 29 ఆదివారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ వృశ్చిక రాశి వారికి జూన్ 29 ఆదివారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి గ్రహాల మార్పు వల్ల కొన్ని ఇబ్బందికరమైన సంఘటనలు అయితే రాబోతున్నాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఒత్తిళ్లు ఎక్కువగా ఉండబోతున్నాయి. శ్రమ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ఏదో తెలియని శక్తి అనేది వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. ధైర్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా వీరు అస్సలు భయపడరు.
ఈ రాశిలో జన్మించిన వారు చక్కటి మాట తీరును కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఎన్ని అడ్డంకులు, అవమానాలు ఎదురైనా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి మాత్రం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. వీరికి ఎంత కష్టం వచ్చినా ముందు నిలబడతారు. ఈ రాశి వ్యక్తులకు ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను అయితే వీరు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ వారి యొక్క మెప్పును వీరు పొందుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు కార్యదీక్షత, కార్యదక్షతను వీరు కలిగి ఉంటారు. వీరు దూకుడు స్వభావాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. దైవభక్తి అనేది వీరికి అయితే అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అయితే వీరికి ఉండదు. వీరు చాలా చక్కగా ఉంటారు. వీరిలోనైతే ఏదో శక్తి, తెలియని శక్తి దాగి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు స్వతంత్రమైన అభిప్రాయాలను తీసుకుంటూ ఉంటారు. వీరికి నచ్చిన నిర్ణయాలను వీరు తీసుకుంటూ ఉంటారు. ప్రజలలో వీరిని ఎంతగానో ఆకర్షించబడేలా వీరి అందం అనేది ఉంటుంది. నలుగురితో కలిసిపోయే స్వభావం వీరికి ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా నిర్ణయాన్ని తీసుకునే ముందు లేదా ఏదైనా పని మొదలుపెట్టే ముందు కావచ్చు, వీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతమందికి సాయం చేసినా కానీ వీరినైతే అందరూ శత్రువులుగానే భావిస్తారు. కొంతమంది వ్యక్తులు అయితే వీరిని అధికంగా శత్రువులుగా చూస్తూ ఉంటారు. వీరి యొక్క ఎదుగుదలను చూసి అనేక రకాలుగా సమస్యల్లోకి నెట్టివేసే ప్రయత్నాలు కూడా చేస్తారు. వీరి జీవితంలో వారి వల్ల మానసికంగా కుంగిపోయిన పరిస్థితులు కూడా అనేక సార్లు వీరు చూస్తూ ఉంటారు. వారిని ఏమీ అనలేక, వారు చేసిన పనులు చూసి వారిని ఏమీ అనలేక వీరు మానసికంగా కృంగిపోయిన సందర్భాలు అయితే ఎన్నో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. వీరు ఎంతగానో బాధను తమ మనస్సులోనే ఉంచుకుంటారు. ఇటువంటి వ్యక్తులు అయితే ఎదుటివారు పొగడ్తలకు వీరు అస్సలు పడిపోరు అని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వ్యక్తులు ఏమిటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. అందరికీ సహాయం చేసే మంచి గుణం ఉన్నప్పటికీ ఎదుటి వారు మాత్రం వీరి యొక్క సహాయాన్ని గుర్తించలేరు. వీరిని అనేక రకాలుగా కృంగదీస్తారు. ఎదుటి వారి వల్ల వీరికైతే అనేక కష్టాలు అయితే వీరు పడుతూ ఉంటారు. అనేక ఇబ్బందులు కూడా వీరు పడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే ఒంటరిగా ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడతారు. ఈ రాశి వ్యక్తులు పైకి ప్రశాంతంగా ఉంటారు, కానీ లోపల ఎంతో బాధ ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు చాలా దయ గుణాన్ని అయితే వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. పెద్దల పట్ల వీరు అమితమైన ప్రేమను అయితే వీరు కలిగి ఉంటారు. వారి యొక్క అవసరాలను ముందే తీర్చేస్తుంటారు. కుటుంబంలో ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే వీరు ముందుగానే తెలుసుకొని వారి యొక్క అవసరాలను తీర్చేస్తారు. అయితే ఈ రాశి వారికి జూన్ 29 ఆదివారం రోజున ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఈ సమయంలోనైతే ఈ రాశి వారికి ఏలినాటి శని గ్రహ ప్రభావం కొన్ని ఇబ్బందులకు గురిచేయబోతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఒత్తిళ్లుగా ఉండబోతుంది. వ్యాపారస్తులకు ధనపరమైన చిన్న చిన్న గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ సమయంలో మీకు ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఒత్తిడి వల్ల ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఎక్కువగా రాబోతున్నాయి. ఈ సమయంలో చికాకులు, అడ్డంకులు, ఏదో తెలియని భయం, మానసిక ప్రశాంతత లేకపోవడం మీకు మాత్రం జరగబోతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా రాబోతున్నాయి. చెయ్యని తప్పుకు కూడా మీరు ఈ సమయంలో నిందలు పడే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలోనైతే ఒక ఫోన్ కాల్ రాబోతుంది. అది మాత్రం ఒక fake phone call, unknown number నుంచి అయితే ఫోన్ రాబోతుంది. ఈ మధ్య ఇటువంటి ఫోన్ కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి కదా, మనమైతే రోజు చూస్తున్నాం కదా. అయితే ఇటువంటి ఫోన్ కాల్ అస్సలు లిఫ్ట్ చేయవద్దు. దానివల్ల మీరు చాలా నష్టపోతారు. ఈ సమయంలో వచ్చే ఫోన్ కాల్ మీరు జాగ్రత్తగా చూడండి. ఈ సమయంలోనైతే మీకు ఒక ఫేక్ ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్లోన్ నెంబర్ నుంచి అయితే ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఇటువంటి దాంట్లో మీరైతే జాగ్రత్తలు తీసుకోండి. దానివల్ల దాన్ని మాత్రం అస్సలు లిఫ్ట్ చేయకండి. మీరు మాత్రం గ్రహాల అనుకూలత కొరకు ఏదైనా ఆలయంలో శనిగలు, అరటి పండ్లు పండితులకు దానం అనేది ఇవ్వండి.